ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
Gangsters, crime stars, chain snatchers ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క ఈ పంబోడి అనేది పుట్టినిల్లు. కొంతమంది అమ్మాయిలను తెచ్చుకొని కూడా ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. Welcome to SumanTV. Nizamabad జిల్లాలో ఒక స్టింగ్ ఆపరేషన్ తోనైతే SumanTV మళ్ళీ మీ ముందుకు వచ్చింది. ఏదైతే మనకి అమల్వాడిలోని ఒక area, so three town area కిందకి వస్తుంది పంబోడి, అదేవిధంగా గుడ్ షెడ్. సో ఈ రెండు ఏరియాలు కూడా చాలా వరకు కూడా భయంకరంగా ఉంటాయి. ఎంత భయంకరం అంటే ఒకవేళ రైల్వే స్టేషన్ నుంచి ఎవరైతే వెళ్ళే వాళ్ళు ఈ అడుగు అడుగు పెట్టాలంటే కూడా గజ గజ వనకాల్సిందే. సో ఈ పంబోడి అంటే ఏంది అని చెప్పేసి అని అనుకుంటే ఏవైతే పాడుపడ్డ ఇండ్లు, అదేవిధంగా ఒక ఏరియాని వీళ్ళు ఒక పంబోడి అని చెప్పి చెప్తా ఉంటారు, గుడ్ షెడ్ అని చెప్పి చెప్తా ఉంటారు. ఈ ఏరియాలో దాదాపుగా గ్యాంగ్స్టర్స్, క్రైమ్ స్టార్స్ ఎవరైతే మనకి చైన్ స్నాచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే ఇలాంటి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పంబోడి అనేది పుట్టినిల్లు. సో పోలీస్ అధికారులు దీనిపైన ఎందుకు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు అనేది చాలా వరకు చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. చాలా మందికి ఈ పంబోడి గురించి తెలిసినా కూడా చాలా మంది ఎవరైతే మనకి దొంగలు కావచ్చు, ఎవరైతే గ్యాంగ్స్టర్స్, క్రైమ్ స్టార్స్ ఈ పుట్టినిల్లుగా ఉన్నప్పుడు కూడా పోలీస్ అధికారులు ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఒక రేడ్ చేసింది లేదు. అదేవిధంగా గంజాయి, మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఇక్కడ మనకి విజువల్స్ లో కూడా SumanTV మీకు చూపిస్తూ ఉంటది. పక్కన విజువల్స్ లో ఏముందంటే రైల్వే స్టేషన్స్, ఈ రైల్వే స్టేషన్ ప్రామిసెస్ లోనే ఈ ఈ ఏరియా అయితే ఉంది. రైల్వేకి అంటే రైల్వేకి సంబంధించిన గూడ్స్ ట్రైన్ ఏదైతే వచ్చిందో దాంట్లో మందు సంచులు కావచ్చు, అదేవిధంగా వరి ధాన్యాలకు సంబంధించి అండ్ దాని తర్వాత బియ్యపు బస్తాలను అయితే ఎత్తుకపోయే ముఠాలు కూడా ఇక్కడికి తరచుగా వస్తుంటాయి అనేది ఒక ప్రాథమిక సమాచారంతోనైతే SumanTV ఒక గ్రౌండ్ రిపోర్ట్ అందించడానికైతే మా మళ్ళీ మీ ముందుకు వచ్చింది. ఈ పంబోడి అంటే ఏంది, అసలు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత అట్లా అసలు ఎట్లాంటి ఇండ్లు ఉన్నాయి, అసలు అక్కడ ఎవరైనా ఉన్నారా, అక్కడ ఎవరెవరు ఉండే పరిస్థితి ఉంటుంది అనే దానిపైన అయితే కొంతమంది స్థానికులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైల్వే ప్రమిసెస్ అదేవిధంగా త్రీ టౌన్కి సంబంధించిన ఏరియాలో ఈ పంబోడి ఉంటుంది. ఈ పంబోడిలోని మొదటి ప్లేస్ని అయితే నేను చూపిస్తూ ఉన్నాను. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా మనం చూస్తే అసలు లోపలికి వెళ్ళాలంటేనే భయం వేస్తూ ఉంది. ఇది మార్నింగ్ టైంలో అంటే దాదాపు పదకొండు నుంచి పన్నెండు గంటల టైంలోనే అసలు ఇక్కడ సిచ్యువేషన్ ఇంత దారుణంగా ఉంది అంటే లోపల అంటే నైట్ టైంలో నైట్ టైంలో అసలు ఎట్లా ఉంటుంది అనే దానిపైన అయితే చాలామంది భయపడుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. రైల్వే నుంచి ఎవరైతే హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, నిజామాబాద్ నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళడము, వేరే రాష్ట్రాల నుంచి నిజామాబాద్ వచ్చే ప్రజలు కూడా ఈ ఏరియాని ప్రిఫర్ చేయాలంటే చాలామంది భయపడతా ఉన్నారు. సో ఇది ఒక షార్ట్ కట్ అండి. పంబోడి నుంచి గుడ్ షెడ్కి వెళ్ళే రోడ్ని ప్రిఫర్ చేయాలంటే ఎలా చాలామంది భయపడతా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరైతే మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు ఇక్కడికి వచ్చి కొన్ని ఇన్సిడెంట్స్కి అయితే పాల్పడతా ఉన్నారు, గంజాయి మత్తు పదార్థాలు సేవిస్తున్నారు అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నైట్ టైంలో మాత్రం ఇదంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ టైంలో కాబట్టి అసలు ఎవరు లేరు, కానీ నైట్ టైంలో మాత్రం ఎవరైతే కొంతమంది అమ్మాయిలను తెచ్చుకొని కూడా ఇక్కడ ఈ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి మనకు స్థానిక ప్రజలైతే చెప్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది లేబర్స్ కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళంతా కూడా చెప్తా ఉన్నారు బైక్ల మీద రావడము, బైక్లు పార్క్ చేయడము, లోపలికి వెళ్ళడము, రావడం ఇదంతా ఒక తంతుగా అయిపోయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో లోపల ఒక్కసారి వెళ్ళి చూద్దాం అసలు ఎట్లా ఉంది, ఏమన్నా దొరికే అవకాశం ఉందా అంటే మత్తు పదార్థాల గురించి SumanTV ఒక ఉక్కు పాదం అయితే మోపుతా ఉంది. ప్రతి జిల్లాలో, ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మత్తు పదార్థాలకు సంబంధించి ఒక ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా మైనర్స్ ఏవైతే వైట్నర్స్ కావచ్చు, మత్తు పదార్థ మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు చాలా రకాలైనటువంటి ఇన్సిడెంట్స్కి అయితే పాల్పడుతూ ఉన్నారు. ఈ మత్తులోనే చాలా మంది చైన్ స్నాచింగ్ చేయడము, ఈ దోపిడీలు చేయడము, ఇళ్లలోకి చొరపడి దో దోపిడీ చేయడం లాంటివి చాలానే ఏర్పడతా ఉన్నాయి. సో ఇక్కడ లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము అసలు ఎట్లా ఉంది పరిస్థితి అనే దానిపైన అయితే. లోపల ఎట్లుందంటే పరిస్థితి, బీర్ బాటిల్స్, అదేవిధంగా మత్తు పదార్థాలకు సంబంధించిన ఏవైతే కొన్ని అంటే వాళ్ళు ఇక్కడ చలి కాపుకోవడము అట్లాంటివి కూడా మనకు లోపల కనిపిస్తూ ఉన్నాయి. లోపల ఒక్కసారి విజువల్ చూడండి, మీకు ఎంత దారుణంగా ఉందంటే ఇట్లాంటి ప్రదేశాలలో కూడా కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు ఇదొక చోటుగా మారిపోయింది అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. ఎవరైతే ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన అధికారులు కూడా వీళ్ళని అప్రమత్తం చేయాలా, ఇక్కడికి రానియొద్దు అని చెప్పేసి చాలా వరకు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఎంట్రీ గేట్ నుంచి ఎగ్జిట్ గేట్, ఇది నేను యాక్చువల్లీ ఉన్నది, ఇది ఒక గ్రౌండ్గా చెప్పుకోవాలి. ఇది యాక్చువల్లీ రైల్వేకి సంబంధించిన, పోలీస్కి సంబంధించిన ఇది ఒక స్కూల్ ఇది. సో ఇదంతా ఒక స్కూల్, ఇదంతా పాడుపడిపోయింది. కానీ పాడుపడ్డ తర్వాత కూడా చాలామంది దీన్ని మిస్యూజ్ అయితే చేస్తూ ఉన్నారు అనేది తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా బియర్ బాటిల్స్ మొత్తం అవే.
మత్తు పదార్థాలకు సంబంధించిన పూర్తి ఫెసిలిటీస్ అనేటివి ఈడ ఉన్నాయి. ఈడ ఈడ వచ్చి కూర్చోవడము, తాగడము, ఇది చూడండి, ఇగో ఇవన్నీ అవే, మొత్తం అవే. సో కొన్ని ప్యాకెట్స్ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఇవి అంటే అసాంఘిక కార్యకలాపాలకు చోటుగా మారింది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. అక్కడక్కడ కొన్ని కొన్ని ప్యాకెట్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా ఇంత అధ్వానంగా తయారు చేయడానికి గల కారణం ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా పోలీస్ అధికారులు అనే చెప్పుకోవాలా. ఎందుకంటే ఇది త్రీ టౌన్ ప్రమిసెస్లోకి వస్తుంది. మరి అధికారులు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎందుకు చర్య తీసుకోలేకపోతా ఉన్నారు? సో చైన్ స్నాచర్లు కావచ్చు, గ్యాంగ్స్టర్స్ కావచ్చు, ఎవరైతే కొంతమంది క్రైమ్ స్టార్స్, సో మెయిన్గా నైట్ టైం కాగానే మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గంజాయి కొట్టడానికి, మత్తు పదార్థాలను తీసుకోవడానికి అయితే ఈ చోటుకు వస్తారు అనేది మనకు ఒక నానుడైతే ఉంది. ఎక్కడ చూసినా బీర్ బాటిల్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ అవే, మొత్తం బాటిల్స్ అన్నీ అవే అండి. ఇక మొత్తం ఇదంతా ఇది ఒకప్పుడు స్కూల్. సో స్కూల్ స్కూల్ ప్రమిసెస్లో ఇట్లాంటివి ఉండడం అనేది చాలా వరకు బాధాకరం అని చెప్పుకోవాలా. ఎవరైతే ఆర్పిఎఫ్ అధికారులు ఇక్కడ నుంచి అలర్ట్ చేసిన తర్వాత ఎవరైతే ఆ లోపల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా ఇది మీరు చూడండి, ఇది ఒక రూట్ అనేది ఉంది చూడండి. అసలు ఇక్కడ ఎవ్వరు కూడా దగ్గర దగ్గర త్రీ త్రీ టు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ఇదంతా కూడా క్లోజ్ అయిపోయింది. అయినా కూడా ఇక్కడ కొన్ని దారులు అనేటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ దారి గుండా వచ్చేసి ఇగో ఇట్లా పోలీసులు వచ్చిర్రు అంటే కథమే. ఇంకా ఇదే ఇక్కడ నుంచి పరారీ నుంచి ఈ నుంచి ఇట్లా వెళ్ళిపోవడం, ఇట్లా వెళ్ళిపోవడం, ఇది ఒక దారి అనేది ఉంది. ఇది ఎంత ఫ్రెష్గా ఉంది దా దారి అంటే ఖచ్చితంగా ఇక్కడ నడిచే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నడవడానికి ఫెసిలిటీ ఉంది కాబట్టే వాళ్ళకి ఇదంతా కూడా దారి అనేది ఏర్పడింది. లేకపోతే ఈ దారి అనేది మొత్తం ఇప్పుడు జిబ్బు చూడుర్రి, ఇదంతా కూడా ఈ గడ్డితోని మొత్తం నిండిపోయి ఉంది. కాకపోతే ఒక దారి అనేది ఫామ్ అయింది. అంటే దీన్ని వాడుతూ ఉన్నారు ఇప్పటికీ ఇప్పటికీ దీన్ని ఇంకా వాడుతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. ఎవరైతే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నుంచి ఇట్లా పా ఇక్కడ నుంచి ఇటు ఎస్కేప్ అయిపోతారు. ఇక్కడ మొత్తం అవే బియర్ బాటిళ్ళు అవే మొత్తం ఈ నుంచి ఎస్కేప్ అయిపోతారు. ఈ నుంచి పంబోడి నుంచి ఇదంతా కూడా పంబోడి ఏరియానే, ఇదంతా కూడా అమల్వాడికి వెళ్ళే రూట్ ఇది. ఈ నుంచి దాటినామంటే మొత్తం అదేగా ఇండ్లు కనిపిస్తూ ఉంటాయి మీకు, ఒక్కసారి చూడొచ్చు. ఇండ్లు మూడు ఇండ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా ఆర్పిఎఫ్ వాళ్ళు వచ్చి వాళ్ళు తరమంగానే వాళ్ళు ఇక్కడ నుంచి ఇటు పారిపోతూ ఉంటారు. ఒకవేళ పోలీసు వాళ్ళు అక్కడ నుంచి ఇటు తరిమితే ఈ రైల్వే స్టేషన్ ప్రామిసెస్లోకి వీళ్ళు వస్తారు. సో ఇదంతా కూడా పూర్తిగా అంటే పోలీసులు అదేవిధంగా అధికారులకి తెలిసిన విషయమే. కాకపోతే మత్తు పదార్థాలపైన ఉక్కుపాదం మోపుతున్నాం అని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. కాకపోతే ఎక్కడ కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా చర్య తీసుకున్నట్టయితే మనకు అనిపించట్లేదు. అంటే ఎక్కడో వెళ్ళి వాళ్ళు ఆపరేషన్ చేయడం వేరు, కాకపోతే ఉన్న ఏరియాలో అంటే మనం ఉన్న దగ్గరనే ఫస్ట్ చక్కదిద్దుకొని బయటకు వెళ్ళి మత్తు పదార్థాలకు ఎవరైతే బానిసైన వాళ్ళు కావచ్చు, మత్తు పదార్థాలు అమ్ముతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వ్యాపార వ్యాపారస్తుల పైన ఒక ఉక్కుపాదం మోపడం వేరు. సో ఇక్కడ మొదలు పెడితే ఖచ్చితంగా ఆల్ ఓవర్గా అంటే మనకి నిజామాబాద్ వైడ్గా మొత్తం మత్తు పదార్థాలు అనేది వాళ్ళు అరికట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి మా SumanTV తరపున మేము కోరుతా ఉన్నాం. సో ఇంకొక ఏరియాకు కూడా వెళ్దాం. మొత్తం ప్రామిసెస్లో అంతే అండి. ఇది పంబోడి, పంబోడి నుంచి గుడ్షెట్ వెళ్దాం. గుడ్షెట్కి సంబంధించి కూడా అక్కడ చాలా వరకు కూడా కొన్ని ఇన్సిడెంట్లు మనం చూపించేది ఉంది, మనం చూద్దాం.